జిరాయితీ భూముల క్రయ విక్రయాలు, ప్రభుత్వ భూముల ఆక్రమణలు ఇప్పటి వరకు మనం చూసాం. కానీ పేద ప్రజలకు ఇచ్చే ఇళ్ల స్థలాల్లో రియల్ ఎస్టేట్ చేసే బ్రోకర్లను ఇప్పుడు మనం విశాఖలో చూడబోతున్నాం. అది కూడా లబ్ధిదారులకు తెలియకుండా వారి ఇళ్ల స్థలాలను వేరే వాళ్లకు అమ్మేసుకునే బాగోతాలు విశాఖలో చోటు చేసుకున్నాయి. ఇందిరమ్మ ఇళ్ల స్థలాలను యథేచ్ఛగా అమ్ముకుంటున్న ఓ బడా బాబు. ఆ బడా బాబు ఓ సదాసీదా ఆర్టీసీ ఉద్యోగి. ఉద్యోగానికి రాజీనామా ఎందుకు చేశాడు? రాజీనామా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎందుకు చేశాడు? ఇందిరమ్మ ఇల్లుతో ఎన్ని కోట్లు ఎలా సంపాదించాడు? అతని వెనుక ఎవరున్నారు? అతనికి సహకరించిన విశ్రాంతి డిఈ ఎవరు? ఇందిరమ్మ ఇళ్ల మధ్యలో ఆ విల్లాలు ఎలా కట్టాడు? పర్మిషన్ ఎలా వచ్చింది? వైఎస్ఆర్సీపీ అండదండలతో అధికారుల సహకారంతో కోట్లు సంపాదించిన ఘనుడు ఎవరు? అనధికారికంగా నిర్మించిన ఇళ్లకు ఏ విధంగా విద్యుత్ మీటర్లు ఇచ్చారు? ఇందిరమ్మ ఇళ్ల మధ్యలో అనధికారికంగా పదుల సంఖ్యలో దుకాణ సముదాయాలు, డూప్లెక్స్ ఇళ్లు, బహుళ అంతస్తుల భవనాల నిర్మాణం జరుగుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు మౌనం వహించడంతో ఆంతర్యం ఏమిటి? ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి బిల్డర్గా ఎదిగిన బడాబాబు ఎవరు? అతనికి సహకరించిన అధికారులు ఎవరు? ఎందుకు పట్టించుకోవడం లేదు? దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్న ప్రజలు.
ఫోన్ చేసి అది ముందుకెళ్ళిపోయాడు. నేను చెప్తాను, నువ్వు కూడా అసలు ఫోన్ చేసి. ఆంధ్రప్రభ.
నియోజకవర్గం. మనం ప్రస్తుతం భీమిలిలోని బిల్లలమెట్ట ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ గతంలో 2007 సంవత్సరంలో కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలో ఈ ప్రాంతంలో 1100 ఇళ్ళు సుమారుగా పేదలకి పంచివ్వాలని చెప్పేసి అప్పుడు గవర్నమెంట్ ఒక ఆర్డర్ ఇచ్చింది. దానిలో పేదలకి ఒక సెంటు స్థలం 40,000 ఆర్థిక సాయం అందించడం అనేసి అప్పుడు తెలియజేశారు.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టి అది
కానీ నిజానికి ఇది 2-3 విడతల్లో జరిగినా సరే నిజమైన పేదవాళ్ళకి కేవలం 300 మంది మాత్రమే ఈ ప్రాంతంలో పేదల్లో గుర్తించారు. మిగతా 700 నుంచి 800 ఇల్లులు కొంతమంది పెత్తందారులు, మీరు ఏదైతే చూస్తున్నారో వెనకాల ఇటువంటి ఇళ్లలు ఒక 20 నుంచి 30 ఇల్లులు ఉన్న పెత్తందారులకి ఈ బిల్లలమెట్ట చుట్టుపక్కల ప్రాంతంలో ఇల్లులు ఉన్నాయి.
తమ్ముడు అక్కడ పెట్టి
ఎవరైతే నిజమైన పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇల్లులు లేవు. నిజంగా చెప్పాలంటే స్థానికంగా ఉన్న భీమిలి ప్రాంతంలో నుంచి వచ్చిన ఏ పేదలకి ఎక్కడ ఏ ఒక్క ఇల్లు కూడా లేదు. దీనిపైన ఎవరైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో నాయకుల్లో మా జనసేన పార్టీ నుంచి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ నాయకులు శ్రద్ధ వహించి ఎవరైతే అధికారులు ఉన్నారో ఒక సమగ్ర దర్యాప్తుని ఐఏఎస్ ఒక కలెక్టర్ స్థాయిలో నిర్వహణ చేయాలి. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎవరైతే నిజమైన పేదలు ఉన్నారో గుర్తించి వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలి. ఇలా జరగడం వల్ల ఏం జరుగుతుందంటే నిజమైన పేదవాళ్ళకి లబ్ధి జరగడం లేదు, ఇలాంటి పెత్తందారులకే లబ్ధి జరుగుతుంది. కావున ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళకి ఏ విధంగా వీరికి అనుమతులు మంజూరు చేశారో అన్న సమగ్ర విచారణ జరిపించి ఖచ్చితంగా పేదలకు న్యాయం చేయాలనేసి మేము కూటమి ప్రభుత్వం తరపు నుంచి అధికారులకు తెలియజేసుకుంటున్నాం.
డ్రింక్ అయితే తాగండి. అక్కడ తెచ్చినట్టుంది. మనం తెచ్చారా? మనోళ్ళు తెచ్చారా? ఈ DY NEWS అంటే ఇల్లు మన లోపల.
రెండో వార్డు జనసేన పార్టీ ప్రెసిడెంట్ని. బిల్లలమెట్ట రెండో వార్డు పరిధిలోకి రావడం వల్ల నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. ఈరోజు ఇక్కడ బిల్లలమెట్టలో అతిపెద్ద స్కామ్ జరుగుతుంది. గత 20 సంవత్సరాలుగా ఈ స్కామ్ని ఏ నాయకులు పట్టించుకోలేదు. గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అలాగే కొన్ని ప్రభుత్వాలు వచ్చాయి, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, కానీ దీన్ని పట్టించుకోలేదు. ఇక్కడ కేటాయించింది 1044 ఇల్లులు కేటాయించడం జరిగింది. హౌసింగ్ బోర్డు కార్పొరేషన్ తరపు నుంచి ఈ ఇల్లులు కేటాయించడం జరిగింది. కేటాయించినప్పుడు 648 ఇల్లుల్ని ఇక్కడ గవర్నమెంట్ వారు కొంతమంది పేదవాళ్ళకి అందాలని చెప్పి పట్టాలు ఇష్యూ చేయడం జరిగింది హౌసింగ్ కార్పొరేషన్ బోర్డు ద్వారా. కానీ ఆ రోజు ఆ 648 ఇల్లులు అందరికీ లబ్ధిదారులకు అందాయంటే లేదు. కొన్ని ఇల్లులు లబ్ధిదారులకు అందగా అవి కొంత అమ్ముకోవడం జరిగింది. అమ్ముకున్న తర్వాత కొంతమంది ఇల్లులు కట్టుకోవడం కూడా జరిగింది. ఆ ఇల్లులు కట్టుకున్న వాళ్ళు ఇప్పుడు మౌలిక సదుపాయాల కోసం పోరాటం కూడా గత 10 సంవత్సరాల నుంచి జనసేన పార్టీ తరపు నుంచి మేము చేస్తున్నాం. అలాగే టీడీపీ పార్టీ తరపు నుంచి ఆ నాయకులు చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎటువంటి మౌలిక సదుపాయాలు లాస్ట్ 5 సంవత్సరాల్లో కల్పించలేదు. ఇక్కడ ప్రధానంగా సమస్య ఏంటంటే ఆర్టీసీ కండక్టర్ రమణ అనే ఒక వ్యక్తి ఈరోజు రిటైర్మెంట్ తీసుకొని ఇక్కడ కొన్ని ఇల్లులు అమ్ముకోవడం జరిగింది. అమ్ముకున్న ఇల్లులు ఎలా అమ్మాడో తెలియదు, కానీ లబ్ధిదారుల నుంచి అయితే కాదు. ఇది హౌసింగ్ బోర్డ్ కార్పొరేషన్లో వాళ్ళ తాలూకా ఒక వ్యక్తి పనిచేయడం వలన ఆయనకి ఇక్కడ లూప్ హోల్స్ అన్నీ తెలిసి ఈ ఇల్లుల్ని ఎవరెవరికో అమ్మడం జరిగింది. ఒక పేదవాడి ఇల్లుని వేరే ఒక వ్యక్తి అమ్ముకోవడానికి గవర్నమెంట్ ఎలా పర్మిషన్ ఇచ్చిందో తెలీదు. చిన్నపాటి గవర్నమెంట్కి చిన్నపాటి ఇల్లు కట్టుకోవడానికి ఎవరైనా ఇల్లు కడుతుంటే అక్కడికి అధికారులు వెళ్ళిపోయి దీనికి బిల్డింగ్ ప్లాన్ ఉందా, లేకపోతే గవర్నమెంట్ పర్మిషన్ ఉందా, లేకపోతే రోడ్డు ఎక్స్టెన్షన్ ఉందా, లేకపోతే ఉడాకి ఎంత వదిలారా అనే రకరకాల ప్రశ్నలు సంధిస్తారు. ఇక్కడ ఇలాంటి పేదవాడు ఇచ్చిన ఇల్లుల్లో ఎంత పెద్ద బిల్డింగ్ కడుతుంటే కనీసం ఎట్టి పరిస్థితుల్లో చిన్నది కూడా గవర్నమెంట్ అధికారులకి అనుమానం రాకపోవడం హాస్యాస్పదంగా ఉంది. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇంత పెద్ద ఇల్లు కట్టినప్పుడు ఏ ఒక్క అధికారి కూడా వచ్చి దీనికి ఏ పర్మిషన్స్ ఉన్నాయి, ఏ పర్మిషన్స్ ద్వారా ఇల్లు కట్టడం జరిగింది. ఇప్పుడు ఎవడో ఒక ఇల్లు చిన్నపాటి ఇల్లు కొనుక్కున్నాడంటే వాటిని వదిలేస్తారు గవర్నమెంట్ అధికారులు, పోన్లే ఒక పేదవాడు ఇంకో పేదవాడి దగ్గర ఇల్లు కొనుక్కున్నాడని. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఇంత 4 ఇల్లులు కలిపి ఒక ఇల్లుగా కట్టాడంటే ఈయన పేదవాడు అని చెప్పి ఏ గవర్నమెంట్ నిర్ధారించిందో అర్థం అవ్వట్లేదు. That government అధికారికి, ఏ విఆర్ఓకి, ఆర్ఐకి, లేకపోతే ఏ గవర్నమెంట్ అధికారికైనా చిన్న ఇల్లును కూడా కేటాయించరు, చిన్న పెన్షన్ కూడా రానివ్వరు గవర్నమెంట్ తరపు నుంచి. అలాంటిది ఎంత ఒక గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీకి ఇంత పెద్ద ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ ఎలా ఇచ్చారు? గవర్నమెంట్ ఇల్లు ఎలాగ అతనికి కేటాయించారు? అతను కేటాయించింది కాకుండా ఇతను అందరినీ బెదిరించి భయపెట్టో లేకపోతే ఇంకోటి చేసి సగం ఇల్లులు అమ్ముకున్నాడు. అమ్ముకున్న ఇల్లులు అమ్ముకున్నట్టు ఉండకుండా మిగతా ఇల్లులు కూడా అమ్ముకోవడానికి చూస్తున్నాడు. దీన్ని అంటే ఇక్కడున్న పేదవాళ్ళకి మౌలిక సదుపాయాలు లేవు, ఒక కాలువ లేదు, ఒక రోడ్డు లేదు, ఒక స్ట్రీట్ లైట్ లేదు. వీటి గురించి తప్ప తప్పాలుగా 5 సంవత్సరాలుగా ఎన్నోసార్లు ఒక లైట్ వేయండి, ఒక స్ట్రీట్ లైట్లు ఉండాలి ఒక కాలనీకి. ఇక్కడ మినీ కార్పొరేటర్ పోటీ చేసే అంత సత్తా ఉన్నా కూడా పోటీ చేయడానికి ముందుకు రావట్లేదు. అంటే పోటీ చేయడానికి ముందుకు రావడం అంటే గవర్నమెంట్ అధికారులు లైట్ వేయడానికి ముందుకు రావట్లేదు, లేకపోతే ఒక రోడ్డు వేయడానికి ముందుకు రావట్లేదు. నేను ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ని కోరుకునేది ఒక్కటే, పేదవాడు ఇల్లులు కట్టుకుంటే కట్టుకున్నాడు, కట్టుకునే దానికి మౌలిక సదుపాయాలు కల్పించండి, రోడ్లు వేయించండి, ఎలాంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిన వాళ్ళకి నోటీసులు ఇవ్వండి, ఆపండి, సమగ్ర విచారణ ఎలాంటి ఇల్లుల మీద చేయండి. మిగతా చిన్న చిన్న ఇల్లులు అంటారా, అమ్ముకున్నవి కొనుక్కున్నవి పేదవాడు కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, దానికి ఎవరేం చేయలేం. గవర్నమెంట్ ఇల్లు అసలు అమ్మకూడదు. అసైన్డ్ ల్యాండ్ అనేది ఎక్కడ అమ్మడానికి అవ్వదు. బట్ ఏంటంటే పేదవాడు అటు కడుపు కాడు, కూతురికి పెళ్ళనో లేకపోతే ఇంకోటనో అమ్ముకున్నారని ఒకరు కొనుక్కున్నారని ఒకరు చెప్తున్నారు. ఇక్కడ లోకల్గా ఉన్న ప్రజలు కూడా బాధపడుతుంది ఏంటంటే మౌలిక సదుపాయాలు లేవు, ఒక కాలువ లేదు, ఒక స్ట్రీట్ లైట్ లేదు, ఒక రోడ్డు లేదు. వర్షం పడితే ఇదంతా మునిగిపోయిన బురద, మట్టి బురద. ఈ బురదలోని కారు వెళ్ళదు, కార్లు ఆగిపోతాయి. లేకపోతే కార్లు ఎలాగో ఉండవు అనుకోండి. చాలామంది ఇక్కడ అందరికీ సైకిళ్ళు, బైకులే, బైక్ కూడా వెళ్ళే పరిస్థితి లేదు. సైకిళ్ళు కూడా ఎత్తుకొని తీసుకెళ్లాల్సిన పరిస్థితి, ఎందుకంటే తొక్కడానికి అవ్వదు బురదలో. సో ఎలాంటి మౌలిక సదుపాయాలు అనేవి గవర్నమెంట్ వారు త్వరగా చర్య తీసుకొని ఈ 23 ఎకరాలకి ఎంతైతే ఇల్లులు ఉన్నాయో అక్కడ వరకు రోడ్లు కల్పించి కాలువ వేయగలిగితే మాత్రం ఇక్కడున్న ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తారు. అలాగే మన ప్రజాప్రభుత్వం ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి కూటమి నాయకులందరినీ మేము కోరుకునేది ఒకే ఒక్కటే, మీరు గవర్నమెంట్ తరపు నుంచి ఇక్కడ రోడ్లు, మౌలిక సదుపాయాలు, కాలువలు కల్పించగలిగితే, అలాగే ఎలాంటి బిల్డింగులు కట్టుకున్న ఆర్టీసీ కండక్టర్ రమణ లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పగలిగితే మేము చాలా ఆనందపడుతూ నాయకులుగా చాలా సంతోషపడుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you so much.
2007లో రాజశేఖర రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు మరి సంగివలస సర్వే నెంబర్ 166 సుమారుగా 1044 మంది పేదలకి ఇక్కడ ఒక లేఅవుట్ వేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా లేఅవుట్ ఎప్పుడైతే వేసారో అప్పటి నుంచి కూడా కౌన్సిల్లో కానీ జిల్లా కలెక్టర్ కానీ వీళ్ళందరికీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అప్పట్లో 2007లో కంప్లీట్ చేసిన తర్వాత దీని మీద సమగ్ర దర్యాప్తు చేసిన తర్వాత లబ్ధిదారులు ఎంతమంది అంటే 333 మంది ఎలిజిబుల్ ఇచ్చారు ఆ రోజు. అలాగే మళ్ళీ కంప్లైంట్లు పెట్టిన తర్వాత లాస్ట్కి ఒక 5 సంవత్సరాలకి 648 మంది నిజమైన లబ్ధిదారులను ఇచ్చారు. 648 మందిలో కూడా ఈరోజు ఇక్కడ కనీసం 100 మంది కూడా ఈరోజు ఇక్కడ బిల్లల మెట్టలో లేరు. ఎందుకంటే ఈ బిల్లల మెట్ట అనేది పాపాల పుట్ట. ఈ బిల్లల మెట్ట ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ ఈరోజు ఉన్నటువంటి వైసీపీ నాయకులు కానీ వారందరూ కూడా ఒకటే. ఎందుకంటే ఇక్కడ దాచుకోవడం దోచుకోవడం తప్ప నిజమైన పేదవాడికి ఇల్లు ఇచ్చే పాపాన పోలేదు. మరి ఎక్కడున్నారో తెలియదు కానీ కరి సీతారాం గారు ఒక మంచి ఉద్దేశంతో పేదలకు ఇల్లు కట్టాలని ఒక ఆలోచనతో మంచి కాలనీగా తయారు చేయాలనేది ఆ రోజు అతను సంకల్పిస్తే దీన్ని కొంతమంది నాయకులు బంగారు బాతుగుడ్డుగా తయారు చేసుకొని ఎవరైతే పేదలు ఉన్నారో పేదల కడుపు కొట్టి ఆ పేదల దగ్గర నుంచి దోచుకొని బడా బాబులుగా తయారైనటువంటి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. ఇదంతా ఒక పాపాల పుట్ట. దీన్ని బయటికి తీయవలసిన హౌసింగ్ అధికారులు కూడా దీంట్లో కుమ్మక్కయ్యారు. ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ శ్యామలరావు గారు 2008లో ఇక్కడ పాపాల పుట్టనే కడిగేయాలనేసి ఆ రోజు అతను సంకల్పం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి పేదలకి 1044 మందికి ఉన్నటువంటి పేదలకి పార్కులు కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ స్కూల్స్ కట్టడానికి ఉన్నటువంటి పార్క్ ప్లేస్లో కూడా ఆ రోజు ఫౌండేషన్ వేయడం జరిగింది. ఇలా పెద్దలందరూ కూడా ఆ రోజు కలెక్టర్ గారు 280 ఇల్లులు ఆ రోజు పడగొట్టడం జరిగింది. ఆ కలెక్టర్ గారు కూడా ఆ రోజు కరి సీతారామ గారితో మాట్లాడింది, కాలనీ ఇచ్చేటప్పుడు మరి ఆ పరిసర ప్రాంతాలు ఇవన్నీ ఉండాలి, మీరు అలాగే ఇందులో కట్టిస్తున్నారని అంటే కరి సీతారాం గారు కూడా కలెక్టర్ గారితో ఏకీభవించారు ఆ రోజు. మరి ఏంటంటే పేదలకు ఇవ్వకుండా పేదలు దోచుకోవడానికి ఒక బంగారు బాతుగుడిగా తయారు చేసుకున్నటువంటి పాపాల పట్ట బిల్లల మెట్ట మరి ప్రభుత్వ అధికారులు కళ్ళు మూసుకున్నారని అడుగుతున్నాను. గత 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు కంప్లీట్ చేసినా సరే నిమ్ముకు నీరెత్తినట్టుండి మరి జిల్లా కలెక్టర్లు కానీ లేకపోతే జీవీఎంసీ అధికారులు కానీ అందరూ కూడా కళ్ళు మూసుకొని నిద్రపోయారు. హౌసింగ్ అధికారులు అయితే మరీ నిద్రపోయారు. ఎందుకంటే ఇది కెలికితే మా ఉద్యోగాలు ఎక్కడైతే పోతే మేము ఏ విధంగా సస్పెండ్ అయిపోతామా అని ఉద్దేశం భయపడి బిల్లల మేడ జోలికి వెళ్లకుండా, పేదవాడికి ఇల్లు ఇవ్వకుండా బడాబాబులు కొంతమంది ఒక 5 నుంచి 10 మంది వరకు దీంట్లో భాగస్వాములే దోచుకున్నారు తప్ప, ఇప్పుడు ఒక ఉన్నటువంటి డూప్లెక్స్ ఇల్లులు ఒక అస్సామీ ఏదైతే ఆర్టీసీలో పనిచేసిన ఒక రమణ అనే అస్సామీ ఇక్కడ డూప్లెక్స్ ఇల్లులు కట్టుకొని ఇక్కడంతా పెద్దరకం చేసి పేదలందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు దోచుకుంటున్నారు. అలాగే వైసీపీ నాయకులు కొంతమంది నాయకులు ఈ బిల్లల మెట్టని దోచుకోవడమే పనిగా పెట్టుకొని బంగారు బాతు గుడ్డులాగా ఆ రోజుకు గుడ్డు అమ్ముకొని దాన్ని ఆశీర్వదించి బడాబాబులుగా తయారవుతున్నారు. మరి హౌసింగ్ అధికారులు కళ్ళు మూసుకున్నారా అని అడుగుతున్నాను. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం నిజంగా మనం పేదవాడికి న్యాయం చేయాలంటే కూటమి ప్రభుత్వం పెద్దలు కానీ, మరి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. ఇప్పుడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. బీజేపీ భాగస్వామ్యం ఉంది. మరి పేదలకు న్యాయం చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు పేదలకు న్యాయం చేయాలంటే దీని మీద సమగ్ర దర్యాప్తు చేయాలి. సమగ్ర దర్యాప్తు చేయాలంటే ఒక సిట్టింగ్ జడ్జితో కానీ, ఏసీబీతో కానీ, లేకపోతే ఇంటెలిజెన్స్ వాళ్ళతో కానీ, సిఐడి వాళ్ళతో కానీ, లేకపోతే సిట్టింగ్ జడ్జితో కానీ ఎవరితో ఒకరితో ఇక్కడ వేసి ఎంక్వైరీ చేసి పేదలకి ఇల్లు వచ్చే విధంగా, పేదలు ఇల్లులో సుఖశాంతులతో జీవించే విధంగా మీరందరూ కూడా శ్రద్ధ తీసుకోవాలని, ఎవరైతే దీంట్లో లూప్ హోల్స్ ఉన్నాయో, ఎవరైతే అవినీతికి పాల్పడారో అధికారుల్ని వెంటనే దీనిని సస్పెండ్ చేయాలని, వారి మీద చర్యలు తీసుకోవాలనేది తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్ర కార్యదర్శిగా విజ్ఞప్తి చేస్తాను. ఈ పాపాల పుట్టని కదిలించాలి. ఈ బిల్లల మెట్ట పాపాల పుట్ట అనేది బయటపడితే ఇవి బడా బాబులందరూ కూడా భయపడతారు తప్ప, లేకపోతే ఒక్క పేదవాడికి కూడా ఇల్లు ఉండదు. ఎందుకంటే పూర్తిగా అమ్మకాలు జరిగిపోయి ఇదంతా కూడా 1044లో 640 మంది ఎలిజిబుల్ అయితే 1044 ఇల్లులు కూడా ఈరోజు కనుమరుగైపోయాయి. ఎవరి చేతులు ఏటున్నదో తెలియదు, ఎవరు ఎక్కడ కొనుక్కుంటున్నారో తెలియదు. ఇదంతా కూడా అబద్ధాల పుట్టగా ఉంది. కాబట్టి ఈ బిల్లల మెట్టను వెలుగులో తేవాల్సిందిగా అధికారులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ తరఫున పేదలకు వచ్చే వరకు కూడా దీని మీద పోరాడుతామనేది తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.